ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. జూలై పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ నాలుగు రోజులలో ఒక దైవం యొక్క అనుగ్రహం మీ పైన ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతున్నాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే కనుక మీరు ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగినటువంటి శుభ అశుభ పరిమాణాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు, ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరండి. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం వారి ప్రాణమైనా ఇస్తారండి. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలతో పడుతూ ఉన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువండి. దానికోసం ఎంతో కష్టపడుతూనే ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు కూడా. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉన్నాయండి. ఎవరికి కూడా చెప్పుకోరు కూడా. ఒక రూమ్లోకి వెళ్ళల్లా వారికి వాళ్ళే బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా పేదరికంతోనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తాయండి. జీవితంలో మీరు ఊహించిన లాభాలను కూడా చూస్తారు. రేపటి రోజున మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతాయి. కష్టాల నుండి విముక్తి ఈ సమయంలో మీకు లభించబోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. కాలం చాలా మీకు అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపద పెరుగుతాయి. వృశ్చిక రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు కూడా. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు కూడా. కానీ నా అనుకున్న వాళ్ళు వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం కూడా చేయరు. అయినా వీరికి ఒక దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఈ రోజుల్లో ఆ దేవుడు అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంత కష్టం వచ్చినా సరే జీవితం అనేది వీరికి ప్రశాంతంగా లభిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయండి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి.
అయితే వృశ్చిక రాశి వారికి ఏంటంటే యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏదైనా చెయ్యాలనిపిస్తే కనుక అదే చేస్తారు. ఎవరికి లొంగరు, కష్టపడి పని చేస్తారు కూడా. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. ఈ వృశ్చిక రాశి వారు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృశ్చిక రాశి పరిధిలోకి వస్తాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుందండి. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజులలో అయితే కలిసి కాలం కలిసి రాబోతుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. మీకు పట్టిందల్లా దరిద్రం మొత్తం పోతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చేసేయండి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు కూడా వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరుగుతున్నాయి. విద్యార్థులకు కూడా మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకి జీతాలు కూడా పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే వారి కల నెరవేరబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారండి. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఈ నాలుగు రోజులు ఒక దేవుడి యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అండి. ఈ నాలుగు రోజులు విష్ణుదేవుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ నాలుగు రోజులలో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ ఆదివారం పసుపు నీళ్ళతో ఇల్లుని తుడుచుకోండి. విష్ణుదేవుడికి పూజ చేయండి. విష్ణుదేవుడికి తెలుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి తెలుపు రంగులో ఉండే పుష్పాలతో పూజ చేయండి. దానివల్ల విష్ణుదేవుడి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. మీ పేదరికం మొత్తం పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఆదివారం ఈ ఆదివారం విష్ణుదేవుడికి పూజ చేయండి. వృశ్చిక రాశి వారు విష్ణుదేవుడి అంశతో పుట్టినవారు. వీరికి ఎప్పుడు ఆ దేవుడు తోడుగానే ఉంటాడు. ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉంటాడు. ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో సమస్యల నుంచి మిమ్మల్ని దూరం చేశాడు. ఎన్నో అడ్డంకుల నుంచి మిమ్మల్ని దూరం చేశాడు. వృశ్చిక రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎవరికి భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి ఉంటుంది. వీరిని ఎవరు ఏమీ చేయలేరు. వీరిని మోసం చేసిన వారికే మోసం జరుగుతుంది. వీరి వెంట విష్ణుదేవుడు ఎప్పుడూ ఉంటాడు. వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది.
అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనుకున్న ప్రతి పనులన్నీ కూడా జరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దూరమైన బంధాలు కూడా దగ్గరవుతాయి. ఆరోగ్యం సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారుతుంది. ఇంట్లో మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. కాబట్టి వృశ్చిక రాశి జాతకులకి రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వృశ్చిక రాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం వస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. వేలనాటి శని నుండి విముక్తి లభిస్తుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి ఆదాయం కూడా వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృశ్చిక రాశి వారు ఈ నాలుగు రోజుల్లో బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఉండాలి. ఎవరితో గొడవలు కూడా పడకండి. ఎవరైనా గొడవలు పడుతుంటే వారి మధ్యలోకి వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలానే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా చెప్పుకోకండి. వారితో మంచివారైనా వారు ఎంత మంచివారైనా సరేనండి, మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అని కే అనే అక్షరాలతో ఈ రెండు అక్షరాలు గల వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ అక్షరాలు గల వ్యక్తులు మీ బంధువులలో ఉన్నారు, మీ రక్త సంబంధంలో కూడా ఉన్నారండి. కాబట్టి ఈ అక్షరాలు గల ఉన్న వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఎంత బంధువులైనా సరే మీకు హాని చేసే వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. వారి వల్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మీకు వచ్చి అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీకు ఎట్లాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయండి. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావు. అలానే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులండి. బాగా కలిసి వచ్చే రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారండి.